Kollywood లో ఒకప్పటి హిట్ మూవీ yuganiki okkadiki సీక్వెల్ వస్తుందన్న వార్తలు ఇప్పుడు పెద్ద చర్చగా మారాయి. డైరెక్టర్ selvaraghavan ఈ సినిమాకు సీక్వెల్ రూపొందించాలని చాలా కాలంగా ఆలోచిస్తున్నారు. 2010లో విడుదలైన yuganiki okkadu cinema Karthi, Andrea, Reema సేన్ల నటనతో ఒక విజువల్ వండర్ గా నిలిచింది. ఈ సినిమాకు సంబంధించి ఒక కొత్త ధోరణిలో కథ చెప్పడానికి selvaraghavan కొత్త సీక్వెల్ ను రూపొందించబోతున్నట్లు ప్రకటించారు. selvaraghavan ఈ సీక్వెల్లో dhanush ముఖ్యమైన పాత్రలో నటిస్తాడని చెప్పారు. yuganiki okkadu సీక్వెల్ కి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. yuganiki okkadu సీక్వెల్లో karthi కూడా కొన్ని సీన్లలో కనిపించనున్నాడని సమాచారం. అయితే ఈ సీక్వెల్లో karthi రోల్ మూవీకే బిగ్ హైలైట్ గా ఉండబోతోందని టాక్. మొత్తంగా ఈ సినిమాలో dhanush తో పాటు karthi కూడా స్క్రీన్ షేర్ చేసుకోవడం అనేది క్రేజీ అప్డేట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే dhanush, karthi వంటి స్టార్ హీరోలు కలిసి నటిస్తూ ఉండడం, అలానే రెండు భాషలలో వీరిద్దరికి తెలుగులో కూడా మంచి మార్కెట్ ను కలిగి ఉండడం విశేషం. ఇక ఈ న్యూస్ ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి నింపుతోంది. అయితే ఈ చిత్రం సీక్వెల్ కి సంబంధించి పలు పుకార్లు నడుస్తున్నా ఇది వరకు ఏర్పడిన అనేక అనివార్య కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ కి ప్రొడ్యూసర్ దొరకడం కష్టమవుతోందని తెలుస్తోంది. ఇక అసలు కారణం ఏంటంటే మల్టీ స్టారర్ సినిమాలకు, ముఖ్యంగా ఇద్దరు స్టార్ హీరోలతో రూపొందించే సినిమాకు సరైన నిర్మాత దొరకడం చాలా కష్టమవుతుంది. సినిమా ఫైనాన్స్, కష్టం, పెట్టుబడులు మొదలైన విషయాలు దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాజెక్ట్ ఫైనలైజ్ అవ్వడం లేదు. అలానే ఈ ప్రాజెక్ట్ సెట్స్ మీదకు వెళ్ళడానికి చాలా సమయం తీసుకుంటోందని సమాచారం. yuganiki okkadu cinema సీక్వెల్ తెరకెక్కించేందుకు దర్శకుడు selvaraghavan ఇంట్రెస్ట్ చూపిస్తున్నప్పటికీ సరైన ప్రొడ్యూసర్ దొరకకపోవడంతో సినిమా ఆలస్యం అవుతుందనే టాక్ సోషల్ మీడియాలో వినిపిస్తుంది. అయితే ఈ సినిమా ఎప్పుడు విడుదలవుతోంది అన్న విషయంలో క్లారిటీ లేదు. మల్టీ స్టారర్ సినిమాలు ఎప్పుడూ క్రేజ్ ను తెస్తాయి. కానీ ప్రొడ్యూసర్ కన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల ఈ ప్రాజెక్టుకు ఒక పెద్ద అడ్డంకిగా మారింది. ఫైనల్ గా yuganiki okkadu సీక్వెల్ సినిమా ఎప్పుడు మొదలవుతుందో అనే విషయంలో క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA channel ని సబ్స్క్రైబ్ చేయండి.